Sannajaji చెట్టు ఇంట్లో ఉంటే ఏం జరుగుతుంది? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. మామూలుగా ఇంట్లో మనం అనేక రకాల ద్వారా పూల మొక్కలను, పండ్ల మొక్కలను పెంచుకుంటూ ఉంటాం. ఎక్కువ శాతం పూల మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. వాటిలో Sannajaji చెట్టు కూడా ఒకటి. ఈ Sannajaji చెట్టు పూల పూల వాసన చాలా అద్భుతంగా ఉండడంతో పాటు ఇవి ఇంటికి మరింత అందాన్ని తెస్తాయి అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇవే కాకుండా ఈ చెట్టును ఇంట్లో పెంచుకోవడం వల్ల ఇంకా అనేక లాభాలు కలుగుతాయని చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Sannajaji మొక్క నోటిపూతకు ఎంతో బాగా ఉపయోగపడుతుందట. ఈ చెట్టు మీ ఇంటి దగ్గర పెంచుకోవడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తెస్తుందట. ఈ పూల వాసన పీల్చినప్పుడు మనసుకు ఆహ్లాదంగా అనిపిస్తుందట. సాయంత్రం వేళలో ఈ పూల వాసన పెంచడం వల్ల కొన్ని రకాల అంటూ వ్యాధులు దరిచేరకుండా ఉంటాయని చెబుతున్నారు. ఈ మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల వాస్తు ప్రకారంగా కూడా మంచి జరుగుతుందట. విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఈ పువ్వులను ఇంట్లో పెంచుకోవడం వల్ల సిరి సంపదలు లభిస్తాయట. ఏ ఇంటి దగ్గర అయితే ఈ చెట్టు ఉంటుందో ఆ ఇంటిపై పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటుందట. అలాగే పరమేశ్వరుడిని Sannajaji పూలతో పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయట. కార్తీక మాసంలో అలాగే మహాశివరాత్రి నెలలో పరమేశ్వరుని ఈ Sannajaji పువ్వులతో పూజించడం వల్ల గృహప్రాప్తి లభిస్తుందట. ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కూడా కలుగుతుందట. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులలో Sannajaji పువ్వులు కూడా ఒకటి. ఈ పువ్వులతో లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలగడంతో పాటు సిరి సంపదలతో ఉండేలా అమ్మవారి దీవిస్తుందట. ఈ పువ్వులను సకల దేవతల పూజలకు వినియోగించవచ్చట. సుగంధ పరిమళాలను వెదజల్లే ఈ పువ్వులను సకల దేవతలకు సమర్పించడం వల్ల ఆయా దేవతలను అనుగ్రహం కలుగుతుందట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.